వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మహబూబ్నగర్ జిల్లా ముప్పై ఐదవ వార్డు న్యూ మోతీనగర్ యువ నాయకులు ఏ నరేష్ నేతృత్వంలో న్యూ మోతీనగర్ కు వెళ్లే మార్గంలో ఒక ఇనుప వస్తువు ఉన్నది. ఆ ఇనుప వస్తువు నుంచే వెళ్లే వాహనాలు చాలాసార్లు పంచర్లయ్యి వాహనదారులకు తీవ్ర ఇబ్బందిని కలగజేస్తున్నదని అట్టి విషయాన్ని గమనించిన నరేష్ వారి మిత్ర బృందం అడ్డంగా ఉన్న ఇనుప వస్తువును హ్యాండ్ మిషన్తో తొలగించడం జరిగింది. గత వారం రోజుల నుంచి కార్లు, ట్రాలీ, బైక్ ఎన్నో వాహనాలకు ఆ యొక్క ప్రాంతం నుంచి వెళ్లిన వాహనాలన్నీ పంచరై ప్రజలు తీవ్ర ఇబ్బంది పాలవుతున్నారు. దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు పంచర్లు వాహనాలకు జరిగింది. కావున తక్షణమే స్పందించి యూత్ ఐకాన్ నరేష్ వారి మిత్ర బృందంతో బాగు చేయించారు. సమస్యను పరిష్కరించిన నరేష్కి వారి మిత్ర బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన న్యూ మోతీనగర్ కాలనీ వాసులు.